JAC Telangana BC SC ST rights are రాజ్యాధికార సాధన జేఏసీ ధర్మ సమాజ్ పార్టీ. తేదీ ఏప్రిల్ 14, 2025 నుండి జూలై 11, 2028 వరకు ఆదిలాబాద్ నుండి హైదరాబాద్ వరకు 3 సంవత్సరాల 3 నెలలు తెలంగాణలో బీసీ, ఎస్సీ, ఎస్టీల రాజ్యస్థాపనకై మరియు ప్రజా సమస్యల పరిష్కారం కొరకు ప్రభుత్వంపై పోరాటానికై డా.విశారదన్ మహారాజ్ 1,00,000 కిలోమీటర్ల మా భూమి రథయాత్ర. ప్రజా సమస్యల పరిష్కారం కోసం గ్రామాలలో గడప గడపకు 10,000 కిలోమీటర్ల పాదయాత్ర. బీసీ, ఎస్సీ, ఎస్టీ బలగం 90%. డాక్టర్ అంబేద్కర్ జయంతి ఏప్రిల్ 14, 2025, 2 PM, Adilabad DIET college ground. ప్రియమైన పీడిత ప్రజలందరికీ, బీసీ, ఎస్సీ, ఎస్టీలకు మరియు అగ్రకుల ప్రజాస్వామ్యవాదులకు సమస్యలు జై పూలే, జై భీమ్లు. యుగయుగాలుగా, తరతరాలుగా తెలంగాణ పీడిత ప్రజల పడుతున్న అంతులేని దుఃఖం ఒక ఎనిమిదవ సముద్రం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా 90% అత్యధిక బీసీ, ఎస్సీ, ఎస్టీ జనాభా కలిగిన రాష్ట్రం తెలంగాణ. అలాంటి ప్రజలు అత్యంత దోపిడీకి గురైంది కూడా ఈ తెలంగాణలోనే. దేశంలోనే ఎక్కడా లేనంత అగ్రకుల రెడ్డి, రావు, పటేల్, పట్వారీ భూస్వామ్య వ్యవస్థ ఉన్నది కూడా ఇక్కడే. అగ్రకుల జనాభా మొత్తం కలిపితే పట్టుమని 10% లేరు. కానీ ఈ 10% అగ్రకులాలు 90% మంది బీసీ, ఎస్సీ, ఎస్టీలను బానిసలుగా మార్చుకున్నారు. ఇది యుగయుగాలుగా, తరతరాలుగా సాగుతూ వస్తుంది. ఇదే నాటి అగ్రవర్ణాల నుండి మొన్నటి నిజాం పాలన వరకు మరింత జటిలంగా మారింది. ఆ తర్వాత 1947 నుండి ఈ దోపిడీకి వ్యతిరేకంగా వచ్చిన అన్ని ఉద్యమాలకు అగ్రకులాల వారే తిరిగి మళ్లీ నాయకత్వం వహించారు. అదే బీసీ, ఎస్సీ, ఎస్టీ బానిసలను మళ్లీ బలిపీఠం ఎక్కించి బలి తీసుకున్నారు. ఇన్ని దారి దిక్కులేని ఉద్యమాలు జరిగినా చివరికి బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజల బానిస.
సంకెళ్లను తెలిపింది మాత్రం భారత రాజ్యాంగం విప్లవ గ్రంథం మాత్రమే. ఈ రాజ్యాంగం చూపిన రాజ్యం నిర్మించడానికి, అదే రాజ్యాంగం ద్వారా బాగుపడ్డవారు తమ పీడిత జాతుల విముక్తి కోసం నాయకత్వం వహించాలి. అదే రాజ్యాంగ ఆయుధాలను ఎక్కడికక్కడికి వెతికి పట్టుకొని యుద్ధం చేస్తే ఈ తెలంగాణలో బానిసల భూకంపం వస్తుంది. తెలంగాణ రాజ్య సింహాసనం చేజిక్కుతుంది. అందుకోసం ఈ తెలంగాణలోని సమస్త సబ్బండ వర్గాలైన 90% బీసీ, ఎస్సీ, ఎస్టీ బలగాన్ని పూలే, అంబేద్కర్, కాన్షీరాం దారిలో బలగంగా నడిపించాలి. అందుకోసం ఒక పక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ లకు దక్కాల్సిన, రావలసిన సమస్త రాజ్యాంగ హక్కుల కోసం పోరాటం చేస్తూనే మరో పక్క రాజ్యాధికారం కోసం యుద్ధం ప్రారంభించాలి. ఇదే మనం చేయాల్సిన ధర్మం. అదే సమయంలో తెలంగాణ రాష్ట్రంలో 3.5 కోట్ల మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలు అనుభవిస్తున్న కష్టాలు, కన్నీళ్లు, బాధలు, సమస్యలను, వారి పేదరికం, దుఃఖం, జీవితం, విద్య, వైద్యం, ఉపాధి రంగాలలో వారు ఎదుర్కొంటున్న నిత్య సమస్యల పట్ల మరియు మన ప్రజలకు చెందాల్సిన, రావాల్సిన హక్కుల కొరకు కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలపై పోరాడాల్సిన బాధ్యత మనలాంటి ఉద్యమాలపై ఉంది. ఇందుకోసం ప్రజా సమస్యల పరిష్కారం కొరకు ప్రభుత్వాలను నిలదీస్తూ పోరాటం చేస్తూ అదే సమయంలో మన ప్రజలకు రాజ్యాధికారం అందించే లక్ష్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీలను సిద్ధాంత పునాదిగా సంఘటిత పరచడం, వారిలో ఒక చైతన్యాన్ని నిరగించడానికి తెలంగాణ అంతటా 3 సంవత్సరాల 3 నెలలు 1 లక్ష కిలోమీటర్ల రథయాత్ర మరియు అంతర్లీనంగా 10,000 కిలోమీటర్ల పాదయాత్రను ఏప్రిల్ 14, 2025 నుండి ఆదిలాబాద్ పట్టణం నుండి ప్రారంభిస్తున్నాం.
ఈ యాత్ర ద్వారా తెలంగాణ రాష్ట్రంలో 3 కోట్ల మంది బీసీ, ఎస్సీ, ఎస్టీల సామాజిక, రాజకీయ జీవితాలలో పెను మార్పులు తీసుకురావాలి. ఇది ఒక యుద్ధం. ఇది మన విముక్తి కోసం సాగే మయోద్యమం. రండి ప్రజలారా, ఈ మహా పోరాటంలో బీసీ, ఎస్సీ, ఎస్టీలం భాగస్వాములవుదాం. మన తెలంగాణ సమాజాన్ని మనమే బాగు చేసుకుందాం. రేపటి మన పీడిత జాతి బిడ్డల భవిష్యత్తు కోసం అన్ని పార్టీలలోని అగ్రకుల దొరలంతా ఒక్కటై తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నప్పుడు, అదే తెలంగాణలోని అణగారిన వర్గాలంతా ఒక్కటై ఇక్కడ మన రాజ్యాన్ని ఎందుకు నిర్మించకూడదు? అందుకోసమే మనమంతా ఏ పార్టీలలో, ఏ సంఘాలలో ఉన్నా మన హక్కులు, మన అధికారం కోసం మనమంతా ఐక్య కార్యాచరణగా జట్టు కడదాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ లమంతా ఒక జేఏసీగా నిర్మాణమౌదాం. మా భూమి రథయాత్రని విజయవంతం చేద్దాం. మనమంతా పరధర్మం నుండి స్వధర్మంలోకి పయనమౌదాం. తెలంగాణ బీసీ, ఎస్సీ, ఎస్టీ జేఏసీ మరియు ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీల సంయుక్త ఆధ్వర్యంలో మా భూమి రథయాత్ర. ప్రపంచన రాఘవేంద్ర ముదిరాజ్, వినోద్ యాదవ్, హరీష్ గౌడ్, ఉదయ్ విశ్వకర్మ, రెహమాన్, సాయిబాబా, TBC SC ST JAC, Harappa Maharaj, DSP cell 7842571084, 9640892950.